ఓ బాబా బాబా బాబా, ఏమి charanam, ఏమి charanam, ఏమి charanam, అద్భుతమైన charanam. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మళ్ళీ మర్చిపోతానేమో, ముందే చెప్పేస్తుంటాను. అదేంటి అంటే, మా ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ అలా కనబడుతుంది. అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. సో జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు 2 నిమిషాల వీడియో కనబడుతుంది. పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. అయితే ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. అంటే జాయిన్ అవ్వడం వల్ల మీరు ఏంటంటే ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, కోర్సెస్ ఉన్నాయి. keyboard course ఒకటి ఉంది, అలాగే flute course ఉంది. flute course మొన్ననే జూన్ 2025కే అప్లోడ్ చేయడం పూర్తి చేసాం. ఈ రెండు కోర్సులు కూడా అప్లోడ్ అయిపోయి ఉన్నాయి. తర్వాత ప్రారంభం కాబోయేది అయితే గిటార్ కోర్స్ ఉండొచ్చు, లేదా థియరీ కోర్స్ ఉండొచ్చు. ఈ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. అందువల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెబుతుంటాను, మీరు ఒక చక్కటి సంగీతపరంగా ప్రయోజనకరమైనటువంటి ఉపయోగపరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. అంటే you are missing a lot of good and useful musical content. అందువల్ల వెంటనే జాయిన్ అవ్వండి. Don't miss those courses and happy learning. ఇప్పుడు పాట రెండవ మరియు అంటే ఈ పాట యొక్క navvammaa bangaaru guvvammaa అనే పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేవాడికి ఎక్కడ ఉన్నామంటే, ఒక్క ఫ్లూట్ బిట్ మిగిలిపోయింది, అంటే ఫ్లూట్ ప్లస్ veena sithaar. దాని ముందు కొంచెం ప్లే చేస్తాను, మీకు గుర్తొస్తుంది ఎక్కడ దాకా వచ్చామనేది. అదేంటి అంటే ఇందులో రెండు రాగాల ప్రయోగాలు ఉంటాయి. మొదటి భాగం ఎవరైనా చూడకపోతే చూసి ఇక్కడికి రండి, ఎందుకంటే అది చూడకపోతే కొంచెం గందరగోళంగా ఉంటుందంటే కన్ఫ్యూజ్ అవుతారు. కనెక్షన్స్, లంకెలు లేదా లింకులు అర్థం కావు. అందువల్ల ఆ భాగం చూసి అప్పుడు ఇక్కడికి రండి. రెండో సంగీతం మనకి షెహనాయితో మొదలవుతుంది. అదయ్యాక ఎస్ veena sithaar bit play చేస్తాను, మీకు అక్కడి నుంచి గుర్తొస్తుంది. ఇక్కడ దాకా చెప్పాను. దీని తర్వాత ఇప్పుడు ఈ సితార్ వీణతో పాటు ఫ్లూట్ కూడా కలుస్తుంది. ముందు ఇందులో మీరు చెప్పేస్తాను. గరి స గరి స ని ద ని ద ని స ని స రి స రి మ గ రి స. ఇది బిట్. ఇదే ఫ్లూట్ మీద కూడా చూద్దాం. బాబా ఎంత ఫీల్ ఒక్కొక్క బిట్లో. ఎస్, ఇప్పుడు ఒక చిన్న స్ట్రింగ్ బిట్ ఉంది, అది అయ్యాక charanam స్టార్ట్ అవుతుంది, అది చూద్దాం. స ని రి స ని ద ప ప మ ద ప గ రి స. ఎస్, ఓకే, ఇక్కడి నుంచి charanam బాలు గారు మొదలు పెడతారు. చరణంలో మీరు గమనించాలి, నీ 1 నీ 2 రెండు ఉంటాయి. నీ స స రి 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 స ని స స రి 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 స స ని ని రి రి స స స. చూసారా, మొదలేమో నీ 2తో చేశారు, తర్వాత నీ 1 వాడారు. చక్కగా ఒక బిట్ వెంటనే ప గ మ గ రి రి గ రి మ గ రి స. మళ్ళీ చూద్దాం. ఇక్కడి నుంచి ఇంకా నీ 1.
చిన్న మార్పు.
రి స స ని ని గ రి గ రి స స రి స స ని ని గ రి గ రి స స
అన్నారు. ఇక్కడ చూడండి, అద్భుతమైన ఫ్లూట్ బిట్.
న మ గ ప మ ద ప ని ద స ని
దాటు వస్తుంది అని మళ్ళీ నీ నుంచి పా వరకు జార్చారు, అంటే స్లైడ్ చేశారు.
స మ గ ప మ ద ప ని ద స ని ప.
నీ గమకం అలాగే పా వరకు జార్చాలి. ఎస్, ఇక్కడి నుంచి చాలా బాగుంటుంది ఈ ఫ్రేజెస్.
ప ని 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 ద ని ద ని ని the the ని ద ప ప ప ప మ గ మ ప మ గ.
దాటు దావన్ రెండు వస్తే గమనించాలి. దాటు ఇక్కడ దావన్, తర్వాత
గ ప ప ప ప ప the the ని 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 the the ని ద ప ప ప ప.
జంట స్వరాలు. ఈ జంట స్వరాలు అంటే ఏంటో తెలుసుకోవాలంటే మీరు keyboard course నేర్చుకోవాలి. ఓకే, ఇదే లైన్ రెండోసారి పాడినప్పుడు సంగతులు, ఆ రెండోసారి నీకి గమకం పాడారు. అలాగే
ప ప ని ప ప మ గ
స్లైడ్స్ అనమాట అన్ని. తర్వాత
ని ద దశ ని ద ప ప ప ప
అన్నారు. ఈ రెండు రెండోసారి పాడినప్పుడు వచ్చిన సంగతులు. ఇప్పుడు charanam చివరి లైన్. ఆహా,
బ ద స స ని స ని స ప ప ప మ మ గ మ ప ద మ గ.
అనుపల్లవికి జాయిన్ చేశారు చూసారా.
ని నా ని నా
ఆ లైన్ జాయిన్ అవుతుంది ఇక్కడ. ఎస్, అంతే. ఈ పాటలో హైలైట్ ఏంటంటే పాడిన వారు బాలు గారు, కోరస్ అని రాసి ఉంది. సరే, కోరస్ మామూలుగా చాలా పాటల్లో ఉంటుంది, ఎందుకు ఇట్లా రాశారా అనిపించింది నాకు కదా. కానీ హైలైట్ చూడండి, ఇప్పుడు ఈ charanam అంతా బాలు గారు పాడేసిన తర్వాత ఆ మిడిల్ పల్లవి, మధ్య పల్లవి కోరస్ చేత పాడించారు. ఎంత గొప్ప ఫీల్ వచ్చిందో అక్కడ. ఇంకా ఆ కోరస్లో కూడా మామూలుగా పెద్దవాళ్ళు పాడతారు, ఆడవాళ్ళు. నాకెందుకో చిన్నపిల్లల చేత పాడించారేమో అనిపించింది. చూడండి, అంటే మ్యూజిక్ డైరెక్టర్ యొక్క థాట్ అదే ట్యూన్, బాణీలో ఎలాగో దమ్ము ఉంది, అది బాలుగారే మధ్య పల్లవి పాడేసినా కూడా బాగానే ఉంటుంది, అందులో ఏమీ ఇది లేదు. కానీ ఆ పాట సిచ్యువేషన్కి, సందర్భానికి తగ్గట్టుగా ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది, అన్నయ్య పాడుతున్నాడు చెల్లెల కోసం. అసలు థాట్ మార్వలెస్ థాట్ అనమాట. ఇంకా జేవి రాఘవులు గారు, హ్యాట్స్ ఆఫ్ సార్. బా, I think పక్కన ఉంటారు కదా చాలామంది ఆడవాళ్ళు ఉంటారు మామూలుగా పెళ్ళిలో, కుటుంబ సభ్యులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా పాపం ఆ బాధతో పాడినట్టుగా నాకు అనిపించింది. అంటే నేను సినిమా చూడలేదు, సినిమాల సన్నివేశంలో అంతమంది ఆడవాళ్ళు ఉంటారు లేదో కూడా నాకు తెలియదు. బట్ ఆ కోరస్ చేత పాడించడం వల్ల పాటలో ఫీల్ ఎన్హాన్స్ అయింది, ఆ భావం రెట్టింపైందా ఎన్ని రెట్లు ఎక్కువైందో. బా, చాలా గొప్పగా ఉంది ఆ ప్రయోగం. బాబా. ఇక్కడ చూడండి, మూడవ సంగీతంలో మరొక ఆణిముత్యం ఫ్లూట్.
ని స స రి స గ గ మ గ మ గ.
సారీ స్లోగా పాడాలి కదా.
ని స స స రి స గ గ గ మ గ మ మ గ రి గ గ రి గ రి స రి స ద స ని స స.
బాబా బాబా.
చెప్పాను కదా, సింధుభైరవి శుభపంతువరాళి రెండు రాగాలు ఉన్నాయి ఈ పాటలో. ఇక్కడ చూస్తే ఎంత చక్కగా మిళితం, సమ్మేళనం అనాలా సమ్మిళితం అనాలా, మిక్స్చర్, ఆ మిక్స్ చేయడం, బ్లెండ్ ఎంత గొప్పగా చేశారంటే, అఫ్కోర్స్ ఈ బిట్ అంతా కూడా సింధుభైరవి ఫ్లూట్ బిట్, కానీ ఆ మాటు వాడడం వల్ల మళ్ళీ శుభపంతువరాళి. నాకు తెలిసి అసలు ఈ రెండు రాగాలు మిక్స్ చేసి ఇంత గొప్పగా చేసిన కంపోజిషన్స్ చాలా చాలా రేర్గా ఉండుంటాయి. నాకు ప్రస్తుతానికి అసలు వేరే ఏ పాట గుర్తు రావట్లేదు ఇలాంటి పాట. Hats off sir, hats off. ఆ ఘాటు కలపడం సింధుభైరవ ప్రయోగం, అది చాలా ఫేమస్ సింధు భైరవుల ప్రయోగం. మళ్ళీ నీటు అక్కడ ఇంత గొప్పగా ఇంకా అసలు ఈ రెండు రాగాలు మిక్స్ చేసింది ఎక్కడా లేదేమో అనిపిస్తుంది సినిమా పాటల్లో. బా, దీని కార్డ్స్ నేను చెప్తాను చివరిలో, మైండ్ తిరిగిపోతుంది, అంత గొప్పగా చేశారు కార్డ్ ప్రోగ్రెషన్. దీని తర్వాత స్ట్రింగ్ బిట్.
ని స ని స రి గ రి గ రి స రి స ని స ని ద ని ద ప మ ద ప మ ద ప మ గ రి స గ రి స ని స
బాబా బాబా బా, మళ్ళీ షెహనాయ్ అక్కడ,
ద మ గ రి స ని
మళ్ళీ స్ట్రింగ్ బిట్.
The ని స గ రి గ స.
ఈ స్థాయిలో మళ్ళీ పైన బాగుండదు బిట్. ఎస్, రెండో చరణంలో రెండే రెండు తేడా ఉన్నాయి, చెప్పేస్తాను.
రి న న ని
అలా కాకుండా స్టార్టింగే
ద ని స ద ని స
అని మొదలుపెట్టారు. ఓకే, ఇంకోటి ఏంటంటే
ని స రి రి గ రి రి గ
అనేది మొదటి చరణంలో లేదు.
ఓకే, ఇంకా తర్వాత అంత సేమే. ఆబ్లిగేటో ఫస్ట్ చరణంలో చెప్పడం మర్చిపోయాను. ఆబ్లిగేటో ఉంది ఎక్కడంటే ఆ లైన్ పాడతారే చరణంలో లాస్ట్ లైన్, అక్కడ ఆబ్లిగేటో నోట్స్ ఉన్నాయి.
స ప మ గ మ ప ద ప మ గ మ గ.
ఇవి ఆబ్లిగేటో నోట్స్. ఇప్పుడు కార్డ్స్ చూపిస్తాను. ఎన్ని వాయిద్యాలు యూజ్ చేశారో చూడండి. 2 3 4 5 6 7. సెవెంత్ ఏంటంటే ఆర్గన్. ఫ్లూట్ బిట్ వస్తున్నప్పుడు వెనకాల కార్డ్స్ ఆర్గన్ మీద ఇచ్చారు. ఆ ఫ్లూట్ బిట్ కార్డ్స్ ఏంటంటే F minor, D flat, E major, G flat minor. అబ్బో అబ్బో అబ్బో, అక్కడ మైండ్ తిరిగిపోతుంది. ఆ ఫ్లూట్ బిట్కి ఇది రికార్డ్ చేసి పెట్టుకుని రెండు ట్రాక్స్లో ప్లే చేసి చూసుకోండి, ఎంత బాగుంటుందో. బాబా మళ్ళీ చివర డి ఫ్లాట్కి వచ్చేస్తారు. So F minor, D flat, E major, G flat minor, మళ్ళీ డి ఫ్లాట్. బా బా ఎక్స్ట్రాడినరీ. చాలా తక్కువ మందికి తెలుస్తుంది కార్డ్ ప్రోగ్రెషన్ అంటే. ముఖ్యంగా శాస్త్రీయపరమైనటువంటి రాగాలకి కార్డ్ అరేంజ్మెంట్ చేయాలంటే మామూలు విషయం కాదు. సబ్జెక్ట్ మీద చాలా కమాండ్ ఉండాలి, ఎంతో పట్టు ఉండాలి, అలాగే దమ్ము గట్స్ ఉండాలి. ఇలాంటి రాగాలకి హార్మోనైజ్ చేయడం అంటారు. ఒక రాగానికి వెనకాల కార్డ్స్ పెట్టి అరేంజ్మెంట్ చేయడాన్ని హార్మోనైజింగ్ రాగా అంటారు. సో అందులో మరి ఎంతో నిష్ణాతులై ఉండాలి, లేదంటే జేవి రాఘవులు గారు ఇట్లాంటి కార్డ్స్ ఫ్రేమ్ చేయలేరు. Hats off sir, once again hats off. Glorious composition అనమాట ఇది. ఇంకా మొదటి భాగంలో చెప్పాను, ఈ పాట అసలు నేను వినలేదు. సో నాకు ఈ పాట అడిగి పరిచయం చేసిన వాళ్ళకి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సో ఎస్, ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేశాను. ఈ పాట పూర్తయిపోయినట్టే. కార్డ్స్ యా చరణంలో ఆ బిట్ వచ్చిన చోట ఏమైందంటే ఏ ఫ్లాట్ ఎస్, charanam వేరే పార్ట్స్ ఏం లేవు. అలాగే ఈ భాగంలో చెప్పిన ఆ బిట్ ఒకటి చూసాం. charanamlo కూడా బిట్స్ ఉన్నాయి. మూడో సంగీతం ఈ కార్డ్ బిట్కి, సారీ ఫ్లూట్ బిట్కి కార్డ్స్ చెప్పాను. దీని తర్వాత షహనా బిట్, స్ట్రింగ్ బిట్, దానికి ఏం కార్డ్స్ లేవు. Yes, okay. So ఈ పాట అయిపోయినట్టే. సో ఇది వరుస సంఖ్య ప్రకారం కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఇది నేర్చుకుని అభ్యాసం చేసుకోండి. సెలవు, నమస్కారం.